ఇప్పుడే కార్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మా కఫీలు వచ్చేసి ఇంకొద్దిసేపట్లో అయితే వస్తారు. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా ఐదున్నర అయితే ఉన్నది. ఐదున్నరకి మనకైతే ఇక్కడ కువైట్లో అయితే ఈద్ నమాజ్ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క మస్జిద్లో కూడా ఈద్ పండుగ అయితే ఇక్కడ అయితే చేసుకుంటారు. అస్సలాము అలైకుం friends, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నా తరపు నుంచి ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్. అస్సలాము అలైకుం friends, welcome to Khaja Kuwait vlogs. నా తరపు నుంచి ప్రతి ఒక్కరికి, మీ ఫ్యామిలీకి, మీకి అందరికీ ఈద్ ముబారక్ ఫ్రెండ్స్. ఈరోజు కువైట్లో రంజాన్ ఈద్ పండగ అయితే ఈరోజు ఇప్పుడే అయితే స్టార్ట్ అవుతూ అవుతూ ఉన్నది. బయట అయితే చూపిస్తాను మస్జిద్ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా ఐదున్నర అయితే ఉన్నది. ఐదున్నరకి మనకైతే ఇక్కడ కువైట్లో అయితే ఈద్ నమాజ్ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క మస్జిద్లో కూడా ఈద్ పండగ అయితే ఇక్కడ అయితే చేసుకుంటారు. ఈద్గాల దగ్గర కూడా అలాగలాగైతే వెళ్తూ ఉంటారు అనమాట. స్టేడియంలు ఉంటాయి కూడా, ఆ పెద్ద పెద్ద స్టేడియంలో చూడండి. మస్జిద్లో అయితే ప్రతి ఒక్కరు కూడా అయితే ఇలా అయితే చేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా వెయిట్ అయితే చేస్తున్నాను. మా కఫీలు అయితే వస్తారు. మేము కూడా కఫ్ నేను మా కఫీలు వచ్చేసి ఈద్ నమాజ్ అయితే కలిసి అయితే చేసుకుంటారనమాట. నేను వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మీకైతే వ్లాగ్ అయితే చేస్తాను మీకోసము. ఒకసారి అయితే నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా చెప్తాను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఇప్పుడే కార్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మా కఫీలు వచ్చేసి ఇంకొద్దిసేపట్లో అయితే వస్తారు. నేను మా కఫీలు అందరూ కూడా వచ్చేసి నమాజ్ చదువుకోవడానికి ఈద్ నమాజ్ మస్జిద్కైనా వెళ్తాము, లేదంటే ఈద్గాకైనా వెళ్తాము. సో నేను వీడియోలో అయితే నేను మీకు ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తే మీకైతే అర్థమైపోతుంది. నేను అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈద్గాకి అయితే వచ్చాము. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహ్. ఇక్కడ వచ్చేసి స్టేడియం అయితే ఉంది. ఆ స్టేడియంలో అయితే ఈద్గా నమాజ్ అయితే ఇక్కడే చేసుకుంటారు. చూడండి, పోలీసు వాళ్ళు సెక్యూరిటీలు కూడా ఉంటారు ఇక్కడ మనకి. లా ఇలాహా అల్లాహు అక్బర్, అల్లాహు ఇలాహా.
వలిల్లాహిల్ హమ్ద్. వఅలైకుం అస్సలాం. అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లాహ్ వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లాహు
أكبر ولله الحمد. الله أكبر الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد.
నమాజ్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియోలో అయితే ఎండ్ వరకు చూడండి.
أمر الله عز وجل به الناس
చూడండి, నమాజ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఇక్కడైతే ఉంటారు. దాని తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్టేడియం. ఇది స్టేడియంలో అయితే నమాజ్ అయితే చదువుకుంటారు అనమాట. ఇదే వీళ్ళకైతే ఈద్గా టైప్ ఉంటుంది.
في هذه الأرض
మా కఫీల్ అయితే ఇంకా రాలేదు, కూర్చో ఉన్నాడు. నేనైతే కార్ దగ్గరికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. బండి అతను రాకముందే నేనైతే బండి అయితే స్టార్ట్ అయితే చేసి పెట్టేవాలి.
لا يعبد إلا الله
చూడండి మాషా అల్లా, చిన్న చిన్న పిల్లలు.
ولا يستعان إلا بالله ولا يتوكل إلا بالله تبارك وتعالى.
కువైట్లో ఈ రోజు అయితే ఈద్ అయితే అయిపోయింది మనకి. రేపైతే ఇండియాలో అయితే ఉంటుంది మనకి.
إن من فرائض الإسلام الذي جاء في حديث
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి ఈద్ అయితే చేసుకుంటారు.
بها ألا وهي إقامة الصلاة في أوقاتها.
షేఖ్ మాషా అల్లా చూడండి, ఈద్గా నమాజ్ అయితే అయిపోయిన తర్వాత ఇది చేస్తున్నారు.
قد حافظ على الصلوات وغيرها فإن الله عز وجل يجزيك الجزاء الأوفى، فلا تكن
మాషా అల్లా, ఈ స్టేడియంలో ఈరోజు అయితే
فإن فإن ذهب شهر
నమాజ్ చదువుకునే దానికైతే మనకైతే అవకాశం అయితే దొరికింది.
فإن رب رمضان هو رب الشهور كلها. فعليك يا عبد الله أن تعبد الله عز وجل وأن يكون لك من نفسك محاسبة ومراقبة ذاتية. الله أكبر الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. أيها المؤمنون، إن ممن نراه في هذه المجتمعات في زمننا هذا كثير من الناس ما يفرطون في جانب الاعتقاد فيسمعون من العرافين أو من السحرة الكافرين بالله عز وجل كم جعلوا في هذه البيوت من مشاكل، وكم فرقوا بين الزوج وزوجته، وكم جعلوا من ذلك الأمر العظيم ما لا تحمد عقباه. ولذلك الله عز وجل جاء في كتابه الكريم قال: ولا يفلح الساحر حيث أتى. ولذلك علينا أن نحسن بيوتنا عباد الله بذكره جل وعز وبدعاء الله عز وجل والالتجاء إليه تبارك وتعالى. فاعلم أن ما أصابك لم يكن ليخطئك، وأن ما أخطأك لم يكن ليصيبك. وإن التعامل مع النجامين والسحرة والمشعوذين لهو كفر بالله عز وجل العظيم، حري بكل مؤمن أن يبتعد من ذلك.
సో మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే వెళ్తాను, కార్ దగ్గరికి అయితే వెళ్తూ పోతాను.
الله أكبر، الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్.
أيها المؤمنون، أنتم في يوم فرح، فافرحوا، قل بفضل الله وبرحمته فبذلك فليفرحوا.
సో అల్హమ్దులిల్లా మాకైతే కువైట్లో అయితే ఈద్ అయిపోతే అయిపోయింది.
افرحوا بعبادة الله عز وجل وبطاعته وبإتمام هذا الشهر.
సో వీడియో కంటిన్యూ అయితే చేయండి ఫ్రెండ్స్.
الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر كبيرا، والحمد لله كثيرا، ولا إله إلا الله بكرة وأصيلا.
నమాజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
الله أكبر عدد ما صام صائم وأفطر. الله أكبر عدد ما كبر مكبر.
ఒక పది పదహైదు నిమిషాలు మొత్తం అంత నమాజ్ అయితే అయిపోయింది ఇక్కడ మొత్తము.
أيها المؤمنون، إن الله تبارك وتعالى من علينا عز وجل بفضله ومنته وكرمه أن أتمم لنا هذا الشهر العظيم، شهر رمضان.
చూడండి అందరూ కూడా. సో ఇప్పుడు కార్ దగ్గర వెళ్ళేసి ఇంకైతే కార్ అయితే స్టార్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు కువైట్లో అయితే ఈద్ అయితే అయిపోయింది పండగ. రేపు వచ్చేసి ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా పండగ అయితే చేసుకుంటారు. వాళ్ళందరికీ నా తరపు నుంచి అయితే ఈద్ ముబారక్. డ్యూటీ అయితే ఇప్పటికి అయితే అయ్యింది. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి ఫోర్ థర్టీకి యాక్చువల్లీ అయితే నేను లేసాను. దాని తర్వాత డ్యూటీలు అయితే నమాజ్ చదువుకున్న వెంటనే ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్లకి అయితే ఇంకా పోయేసి మాట్లాడుకొని వాళ్ళు ఇంకా తిరుక్కొని వచ్చేంతవరకు ఇంతవరకు అయితే టైం అయితే ఇంతవరకు అయ్యింది. సో నేను కూడా ఆల్రెడీ అయితే టిఫిన్ అయితే చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి నాకు ఖచ్చితంగా అంటే టైము ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతూ ఉన్నది టైం. ఇప్పుడు ఫుల్ అయితే రెస్ట్ అయితే ఉంటుంది. ఇంకా రెస్ట్ తీసుకునేసి మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైము ఇంకా ఒక త్రీ థర్టీకి ఫోర్కి అయితే మళ్ళీ అయితే డ్యూటీ అయితే స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్తారు బహుశా ఇప్పటితో నాకు ఈరోజు అయితే డ్యూటీలో అయితే ఇంకా ముగిసినట్టే. ఎందుకు అంటే మా మేడం వాళ్ళు కూడా వాళ్ళ మేడం వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. సో అందుకోసం వచ్చేసి ఇంకా సో హ్యాపీగా అయితే ఉంటుంది. సో వన్స్ మోర్ ఇంకోటి అయితే రిక్వెస్ట్ నా తరపు నుంచి మీకేం రా అంటే ఈద్ ముబారక్. ఇంకోటి నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్కి అయితే చాలా దగ్గరలో అయితే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ చూడండి, లెంత్ వీడియోస్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఏమైనా వీడియోలు కావాలన్నా కూడా కామెంట్లు పెట్టండి. నేనైతే మీకు ఖచ్చితంగా నేను మీకోసము అది చేయడానికి నేను ప్రయత్నిస్తాను ఆ వ్లాగు. సో వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.